హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఏదైనా పేపర్ అండి, ఆ పేపర్ని ఇదిగోండి ఇలా పొడవుగా పీసుల్లా కట్ చేసుకుంటున్నాను. ఒక ఐదు అంగుళాలు వెడల్పు ఉండేటట్టుగా అలా కట్ చేసుకున్న వాటిని ఇలా ఏదైనా స్టిక్ సహాయంతో ఇలా ముందుకు రోల్ చేసుకొని చివరి వరకు వచ్చి ఇక్కడ గమ్ పెట్టేసుకుంటే ఇదిగోండి ఇలా పేపర్ రోల్స్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒకసారి ఇలాగా ఫ్లాట్గా చేత్తో అద్దుకోవాలి. తర్వాత ఇలాంటివి ఇదిగోండి ఇక్కడ నేను ఇంకొన్ని రెడీ చేసుకున్నాను. మనకి ఎన్ని అవసరం పడతాయో అన్ని రెడీ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒకదాన్ని ఇలా తీసుకొని ఇదిగోండి చివరి వైపు నుంచి ఇలా లోపలికి కొంచెం కొంచెం మడుపుకుంటూ చుట్టుకుంటూ వచ్చేసేయాలి. చివరి వరకు కూడా ఇలాగే చుట్టుకుంటూ వచ్చేసి చివరికి వచ్చిన తర్వాత గమ్ పెట్టేసి దాన్ని అక్కడికి క్లోజ్ చేసేసేయాలి. అతుక్కుపోతుంది కాసేపటికి. ఇప్పుడు ఇలాంటివి మనకి ఎన్ని అవసరం పడతాయి అనుకున్న దాన్ని బట్టి రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఫ్లాట్గా ఉన్నాయి కొన్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఏంటంటే కొంచెం లోపలికి మనం ప్రెస్ చేస్తున్నట్టుగా ఒత్తాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఒత్తుకుంటే కోన్ షేప్లో వస్తుంది మనకి ఇలాగా. ఇలాంటివి కూడా ఎన్ని రెడీ చేసుకోవాలో అన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే ఇలా కోన్ షేప్లో రెడీ చేసిన వాటితోనే ఇంకొక టైప్ రెడీ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా రెడీ చేసుకున్న వాటిని రెండింటిని రెడీ ఇలాగా ఒకదానికొకటి ఈ విధంగా అతికించుకోవాలి. గమ్ పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు దీనిపైన ఇలా ఫెవికాల్ అప్లై చేసేసి రెండింటిని కలిపి అతికించేసుకుంటున్నాను. దీనికి పై వైపున న్యూస్ పేపర్ ఇంకొకటి ఇదిగోండి ఇలాగ గమ్ పెట్టేసేసి పైన మనం ఎక్కడైతే అతికించేసుకున్నామో ఆ జాయింట్ చుట్టూతో ఈ విధంగా వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఇలాంటివి ఇంకొన్ని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి టోటల్గా ఇలా ఫ్లాట్గా ఉన్నవి కొన్ని, కోన్ షేప్లో ఉన్నవి కొన్ని, రెండు కోన్ షేపుల్ని కలిపి రెడీ చేసుకున్నవి కొన్ని, ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఇందాక రెడీ చేసుకున్న ఈ పేపర్ రోల్స్ ఉన్నాయి కదా, ఈ స్టిక్స్ని ఇట్లా మళ్ళీ స్టార్టింగ్లో ఇట్లా లోపలికి మడుపుకుంటూ వచ్చేసి చివరి వరకు వచ్చిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని గమ్ పెట్టుకోవాలండి. ఇలాగా లోపల వైపు గమ్ అప్లై చేసి ఇంకొక స్టిక్ని దాని లోపలికి ఇలా పెట్టేయాలి. తర్వాత కొంచెం ప్రెస్ చేసి ఇలా మళ్ళీ దాని చుట్టూతో చుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా వచ్చేసి మనకి ఎంత సైజు కావాలనుకుంటున్నామో అంత సైజు ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయటమే. ఇదిగోండి మళ్ళీ గమ్ లోపల పెట్టేసి లోపల స్టిక్ లోపల గమ్ పెట్టుకొని ఇంకొక స్టిక్ని దీని లోపలికి తెచ్చుకుంటున్నాను అనమాట. ఈ పేపర్ స్టిక్స్ తోటి ఇట్లా మొత్తం చుట్టూతా ఫ్లాట్గా మనకి ఎంత కావాలో అంత ఇలా రెడీ చేసుకోవటమే. సేమ్ ప్రాసెస్ అండి. ఇదిగోండి బయట వైపు పెట్టేస్తే ఇంకొక దాన్ని లోపల వైపుకి దీన్ని తూచుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇట్లా ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మొత్తం రెండు రెడీ చేసుకుంటున్నాను నేను. ఒకటి వచ్చేసి చిన్నది, ఇంకొకటి పెద్దది రెడీ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా రెండు, ఒకటి ఏంటంటే చిన్నగా ఉంటుందన్నమాట, ఇంకొకటి దీని మీద పెద్దగా. ఇప్పుడు చిన్నగా ఉన్నదాన్ని తీసుకొని ఇందాక మనం చిన్నగా రోల్ చేసిన వాటిని కోన్ షేప్ ఎలా తీసుకొచ్చామో అలాగే ఇప్పుడు ఈ పెద్దగా రోల్ చేసుకున్న దాన్ని కూడా ఇలా పై వైపుకి మధ్యలో ఇలా ప్రెస్ చేస్తూ చుట్టూతా లోపలికి ఇట్లా అద్దుకుంటూ ఉన్నట్టుగా వస్తే ఇలా మనకి కోన్ షేప్లో వస్తుందన్నమాట. ఈ విధంగా ఒకదాన్ని రెడీ చేసుకోవాలి.
అయితే మనం రెడీ చేసుకున్న ఈ స్టిక్స్ ఏంటంటే కొంచెం వెడల్పు ఈ విధంగా ఉంటుంది కదా, జారిపోకుండా ఉండే విధంగా చూసుకోవాలండి. గబక్కన స్లిప్ అయ్యి బయటకు వచ్చేసేటట్టు కాకుండా కొంచెం కొంచెంగా అద్దుకుంటూ నెమ్మదిగా అప్పుడు ఊడిపోకుండా ఉంటుందన్నమాట, మనకి తేలిగ్గా ఉంటుంది. ఒక్కసారి ఊడిపోయిందంటే మళ్ళీ మొత్తం తీసేసి చుట్టుకుంటూ రావాల్సి ఉంటుంది. కాబట్టి ఇలా మనం కోను అద్దుకునేటప్పుడే, అంటే షేప్ రెడీ చేసుకునేటప్పుడే చూసుకుంటూ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది, ఊడిపోకుండా జాగ్రత్తగా. దీన్ని పక్కన పెట్టేసి ఇంకొక దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని వచ్చేసి సేమ్ ఇదే మాదిరి మధ్యలో కోన్ షేప్ లాగా తీసుకురావాల్సి ఉంటుంది. కానీ చివర్లకు వచ్చేటప్పటికి కొద్దిగా ఒక రెండు అంగుళాలు ఫ్లాట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అంగుళన్నర లేదా రెండు అంగుళాలు ఫ్లాట్గా ఉండి మిగతాదంతా కూడా కోన్ రావాలన్నమాట. ఆ విధంగా రెడీ చేసుకోవాలి. ఎందుకంటే వీడియోలో చూస్తున్నారు కదా, కొంచెం చిన్నగా అద్దుకుంటున్నట్టుగా ఇలా ప్రెస్ చేస్తూ వచ్చేసి చివరి వైపుకి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా కింద ఏదైనా టేబుల్ పైన కానీ కింద నేల మీద కానీ ఇలా పెట్టి ఒత్తేస్తే చివర ఇదిగోండి ఈ చివరి వైపు అంతా ఫ్లాట్గా వచ్చేసింది. ఇలా ఫ్లాట్గా ఉండాలి చివరిలో, మధ్యలో వరకు మాత్రం కోన్ షేప్ ఉండాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇది మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఫెవికాల్ వాటర్ కలిపి మిక్స్ చేసిన సొల్యూషన్ అండి ఇది. ఈ లిక్విడ్ని ఇట్లా మనం రెడీ చేసుకున్న కోన్ మీద ఈ వాటర్ తోటి ఫెవికాల్ వాటర్ని ఇలాగ అప్లై చేస్తే ఈ మొత్తం వాటి మధ్యలో కూడా వెళ్ళి చక్కగా ఆరిపోయిన తర్వాత స్టిక్ అయిపోతుంది కదా, ఊడిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇదిగోండి పేపర్ని వచ్చేసి ఇలా కొంచెం చిన్న పేపర్లు తీసుకుంటున్నాను. వాటిని ఇలా క్రాస్గా కాకుండా ఇలాగా సైడ్ నుంచి ఈ విధంగా స్టిక్ సహాయంతో ఇలా రోల్ చేసుకుంటున్నాను. రోల్ చేసిన తర్వాత చివరి వచ్చేసి గమ్ అప్లై చేసేసి స్టిక్ బయటికి తీసేయడమే. ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఇట్లా స్టిక్ బయటికి తీసేయాలి. ఇలాంటివి కూడా మనకి ఎన్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నామో కావాల్సినన్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇప్పుడు వీటికి గమ్మ, ఇందాక గమ్మ అప్లై చేసాం కదా, అది ఆరిపోయిన తర్వాతే ఇలాగ పెయింట్ అప్లై చేసుకోవాలి. ఆరిపోతే చక్కగా స్టిఫ్గా ఉంటుందండి. మనం గట్టిగా ప్రెస్ చేసినా కానీ ఇంకా మళ్ళీ ఫ్లాట్గా అవ్వదన్నమాట, కోన్ షేప్లోనే ఉంటుంది. ఆ విధంగా గమ్ము చక్కగా అప్లై చేసుకోవాలి. ఆరిపోయాక ఇదిగోండి గ్రీన్ కలరు ఆరిపోయింది. తర్వాత వచ్చేసి మనం ఇందాక రెడీ చేసుకున్న ఫ్లాట్ పీసెస్ ఉన్నాయి కదా, వాటికి కూడా ఇదిగోండి గ్రీన్ కలర్ వేస్తూ ఉన్నాను. అయితే వీటికి గ్రీన్, రెడ్, ఎల్లో ఇలా త్రీ కలర్స్ వేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఇది గ్రీన్ కలర్ వేస్తూ ఉన్నాను. ఎన్ని కావాలో ఒకసారి మనం కౌంట్ చేసుకుని దాన్ని బట్టి అన్నిటికీ కలర్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఇంకొకటి ఉంది కదా మనం రెడీ చేసుకునేది, మధ్యలో కోను, తర్వాత చుట్టూ ఫ్లాట్. అయితే దీనికి ఈ మధ్యలో కోన్ షేప్ ఉన్నంత వరకు రెడ్ కలర్ వేసుకుంటున్నాను. తర్వాత మిగతా పార్ట్కి వచ్చేటప్పటికి ఎల్లో కలర్ వేసుకుంటాను. అలా చుట్టూతా ఎల్లో వేసుకోవాలి, మధ్యలో కోన్ వరకు రెడ్ అండి. చుట్టూ ఇదిగోండి సైడ్స్ కూడా ఎల్లో వేసుకున్నాను. తర్వాత ఇందా చెప్పాను కదా చిన్నవి మనం రోల్ చేసుకున్న వాటికి ఎల్లో కలర్, తర్వాత రెడ్ కలర్ కూడా వేసుకుంటానని. ఇదిగోండి ఈ పీసెస్కి ఈ విధంగా పై వైపు కింది వైపు సైడ్స్ అంతా కూడా మొత్తం ఎల్లో కలరు రెడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇవి కూడా మనకి లెక్క అండి, ఎన్ని కావాలనుకుంటే అన్నిటికీ ఈ విధంగా కలర్ వేసుకోవాలి. ముందుగా మనం చేసుకున్న రోల్కి, పేపర్ రోల్కి తగ్గట్టుగా ముందు సెట్ చేసుకోవాలన్నమాట. కౌంట్ చేసుకుంటే అర్థమైపోతుంది అప్పుడు ఎన్ని కావాలన్నది. తర్వాత ఇదిగోండి కోన్స్ రెడీ చేసుకున్నాం కదా ఫస్ట్. ఈ కోన్స్కి వచ్చేసి ఇక్కడ నేను బ్లూ కలర్ వేస్తున్నాను.
తర్వాత రెండు కోన్స్ని కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, అతికించేసాము. వాటికి కూడా కలర్ వేసుకోవాలి. ఇదిగోండి వాటికి కూడా నేను బ్లూ కలర్ వేస్తున్నాను. ఏవైనా సరే ఒక కలర్ వేసి దీని మీద ఇంకో కలర్ వేయాలి అనుకున్నప్పుడు కలర్ ఆరిపోయిన తర్వాతే ఇంకో కలర్ వేసుకోవాలండి. ఇదిగోండి గమ్ కూడా మనం పెట్టిన గమ్ కూడా ఆరాకే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కోన్స్కి కూడా ఆల్రెడీ నేను ఇందాక వాటికి గమ్ అప్లై చేసినప్పుడు వీటికి కూడా గమ్ రాసుకున్నాను. ఆ వీడియో క్లిప్ చూపించలేదు, ఎందుకంటే ఇవి కూడా ఏంటంటే మనం తర్వాత గుచ్చుకునేటప్పుడు మళ్ళీ దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. అలా రాకుండా ఉండటం కోసం గమ్ రాసుకుంటే గట్టిగా స్టిక్ అయి ఉంటుంది, మనకి ప్రెస్ అయిపోకుండా ఉంటుందన్నమాట, ఊడిపోవు. తర్వాత ఇందాక రోల్స్ రెడీ చేసుకున్నాం కదా, పేపర్ రోల్స్, వాటికి వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి అన్నీ సరే సమానంగా ఉండే పొడవులో తీసుకోవాలండి, అన్ని స్టిక్స్ సమానంగా ఉండాలన్నమాట. దీనికి ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. ఎల్లో కలర్ ఆరిపోయిన తర్వాత గ్రీన్ కలర్ తీసుకొని క్రాస్గా పైనుంచి ఇదిగోండి ఈ విధంగా కిందికి లైన్స్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా మొత్తం చివరి వరకు కూడా క్రాస్గా గ్రీన్ కలర్ తోటి కింది వరకు గీసుకుంటున్నాను. ఇలా కింద వరకు గీసుకున్న తర్వాత రెడ్ కలర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ మధ్యలో గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్ ఉన్న చోట రెడ్ కలర్ తోటి ఇంకొక లైన్ డ్రా చేసుకుంటే చూడటానికి నీట్గా లుక్ బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెడ్ కలర్ తీసుకొని మధ్యలో ఇందాక ఎలా అయితే గ్రీన్కి డ్రా చేసుకున్నామో అదే విధంగా క్రాస్గా ఇదిగోండి ఇలా ఎలా ఈ విధంగా రెడ్ కలర్ తోటి లైన్ డ్రా చేసుకోవాలి. చివరి వరకు కూడా సేమ్ ఇంతే డ్రా చేయటమేనండి. ఇలాగా మొత్తం పదిహేను స్టిక్స్ దాకా తీసుకుంటున్నాను నేను. అన్నిటికీ కూడా ఇలా ఎల్లో కలర్ వేశాక ఆరిపోయిన తర్వాత గ్రీను రెడ్ కలర్తో ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకోవాలి. మొత్తం రెడీ అయిపోయాయి. తర్వాత వచ్చేసి కొంచెం చిన్న పీసులు తీసుకుంటున్నాను వైట్ కలర్వి. దీనికి ఏంటంటే పేపర్ పెట్టేసి ఇందాక మనం రెడీ చేసుకున్న రోల్స్ ఎలా రెడీ చేసుకున్నామో అలా రెడీ చేసుకొని ఫ్లాట్గా ఒకసారి ఒత్తుకొని చివరి నుంచి ఇలా లోపలికి మడుపుకుంటూ రావాలి. ఈ మడిపేటప్పుడు ఏంటంటే ఫస్ట్ చివర ఒక నీడిల్ కానీ స్టిక్ కానీ పెట్టి దాని చుట్టూతో చుట్టుకుంటే బాగుంటుందండి. లేదు సూది దిగుతుంది పర్వాలేదు స్టార్టింగ్ మడిపిన దాంట్లో అనుకుంటే అవసరం లేదు, మామూలుగా కూడా మడిపేసుకోవచ్చు. తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న ఉన్నాయి కదా కోన్స్ రెండింటిని కలిపి అతికించుకున్నవి, ఆ కోన్స్కి ఇదిగోండి ఈ పైన ఈ విధంగా వైట్ కలర్ తోటి చుక్కలు పెట్టుకుంటున్నాను. తర్వాత పెద్ద కోన్స్ రెడీ చేసుకున్నాం కదా, గ్రీన్ కలర్ కోన్ తీసుకొని ఇదిగోండి దీనికి ఇలాగ కొద్ది కొద్దిగా గ్యాప్ తోటి వైట్ కలర్తో ఇలా చుక్కలు పెట్టుకుంటున్నాను. ఇలా చుక్కలు పెట్టుకుంటే ఈక్వల్గా ఈక్వల్ డిస్టెన్స్లో డాట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే తర్వాత మనం కిందికి అవి హ్యాంగ్ చేసుకునే వాటికి కూడా చక్కగా డిస్టెన్స్ చూసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఆ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న ఈ ఫ్లాట్గా రెడీ చేసుకున్న ఉన్నాయి కదా, గ్రీన్, ఎల్లో, రెడ్, వీటి పైన వచ్చేసి వైట్ కలరు మధ్యలో ఇలాగా కలర్ అప్లై చేసుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ yellow colour red colour cone ఉంది కదా, కోన్ షేప్ రెడీ చేసుకున్నది, దానికి ఈ విధంగా గ్రీన్ రెడ్ పక్క పక్కనే పెట్టుకుంటూ చుట్టూతా పెట్టుకుంటూ వచ్చేసేయాలి. వీటికి రెండిటికి మధ్యలో పైన వచ్చేసి ఎల్లో కలర్ పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం చుట్టూతా కూడా అరేంజ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత అప్పుడు వీటికి గ్లూ అప్లై చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా రెండు రెండింటికి కలిపి గ్లూ అప్లై చేసేసి పెట్టేశాను ఆల్రెడీ. ఇదిగోండి ఈ విధంగా మొత్తం చుట్టూతా కూడా సెట్ చేయాలి. అయితే పై వైపున మనం ఇందాక వైట్ కలర్ పెట్టాం కదా, వీటికి అది కింది వైపుకి కనబడుతూ ఉంటుందన్నమాట. ఇది పై వైపుకి గోడ వైపుకి ఉంటుంది కాబట్టి దీనికి పై వైపున వైట్ పెట్టకపోయినా పర్వాలేదని వైట్ అప్లై చేయలేదు కలరు. ఇలా మనకి కింద వైపు కనపడే వైపుకి మాత్రమే వైట్ కలర్ ఉండే విధంగా కింది అరేంజ్ చేసుకున్నాను. ఇదిగోండి ఇట్లా చూస్తే ఇది కింద నుంచి మనకి ఇలా లైట్ కలర్ కనిపిస్తూ ఉంటుంది అనమాట కింద వైపుకి. తర్వాత ఇదిగోండి సూదికి దారం ఎక్కించేసుకొని దానికి ఇందాక మనం చిన్నవి రెడీ చేసుకున్నాం కదా, చిన్న పేపర్ రోల్స్ వైట్వి, అవి ఏంటంటే బీడ్స్లా వాడుతున్నాను నేను ఇక్కడ. దీని ప్లేస్లో మనం వైట్ కలర్ బీడ్స్ కూడా వాడుకోవచ్చండి పూసల్లాగా. నేను ఇక్కడ ఈ పేపర్నే పూసల్లాగా చేసుకుని వాడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇదిగోండి ఇలాగ కోన్స్ రెండింటిని కలిపి అతికించింది కదా, దానికి సూదిని అటువైపు నుంచి ఇటువైపుకి ఈ విధంగా దించేసి ఇదిగోండి ఇలా గుచ్చుకొని దాన్ని ఒకసారి కిందికి రాగిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్నవి పేపర్ బీడ్స్ ఉన్నాయి కదా, అలా ఇంకొక బీడ్ పైన ఎక్కించుకుంటున్నాను. ఇదిగోండి ఇలా ఇంకొకటి పై వైపు నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఎల్లో కలర్ స్టిక్ రెడీ చేసుకున్నాం కదా, దాని మీద గ్రీన్ రెడ్ లైన్స్ కూడా డ్రా చేసిందని. ఇదిగోండి దీన్ని ఈ విధంగా సూదికి సూదికి ఎక్కించేసుకోవాలి. దీనిపైన మళ్ళీ ఇంకొక బీడ్ అనమాట, పేపర్ బీడు. ఇదిగోండి ఈ విధంగా ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అరేంజ్ చేసుకొని కదలకుండా ఉండటం కోసం పైన ఇదిగోండి ఈ విధంగా ముళ్ళు వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం రెడీ చేసుకోవాలి. అయితే ఇదిగోండి కింద నుంచి ఇక్కడ మనం రెండిటికి రెడ్కి ఎల్లోకి గ్రీను ఎల్లో మధ్యలో రెడ్ కలర్కి గ్రీన్ కలర్కి మధ్యలో ఉన్న ఎల్లోకి కింది వైపు లోపల వైపు నుంచి ఇలా దారంతో పైకి గుచ్చేసి పైకి లాక్కుంటున్నాను. ముళ్ళు వేసేస్తే సరిపోతుందండి. ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ ఒకసారి కింద నుంచి ఇలా పైకి లాగేసి గట్టిగా ముడి వేసేస్తే అక్కడికి అది స్టిక్ అయిపోతుంది, గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ముడి వేసేసుకుంటున్నాను. గట్టి ముళ్ళు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవటమే. ఇదే విధంగా చుట్టూతా మనకి ఎన్ని అయితే అవసరం పడతాయో అన్నిటికీ ఆ రెడ్ గ్రీన్ జాయింట్లో లోపల కోన్కి ఈ విధంగా కుట్టేసుకోవటం అనమాట మొత్తం. ఇదిగోండి ఈ విధంగా అయిపోతుంది మొత్తం. ఇది అయిన తర్వాత ఫస్ట్ మనం రెడీ చేసుకున్న కోన్లు ఉన్నాయి కదా, ఆ కోన్కి ఇదిగోండి ఈ విధంగా దారాన్ని కింది వైపుకి దూర్చేసి ముడి వేసుకుంటున్నాను ఊడిపోకుండా ఉండటం కోసం. సూదికి దారం ఎక్కిచ్చేసి ముడి వేసైనా కింద నుంచి ఇలా పైకి తీసుకోవచ్చండి, ఎలా అయినా చేయొచ్చు.
అదిగోండి ఈ విధంగా లోపల వైపుకి ముడి ఉండాలన్నమాట, ఊడిపోకుండా ఉండటం కోసం. తర్వాత దీనిపైన ఒక బీడ్ ఎక్కించుకుంటున్నాను. పేపర్ బీడ్ ఉంటుంది కదా, ఇందాక రెడీ చేసుకుని దాన్ని ఎక్కించుకోవాలి. దాన్ని అక్కడికి ముడి వేసేస్తే కదలకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా సైజుల వారీగా రెడీ చేసుకోవాలన్నమాట. పొడవుగా కొంచెం పొట్టిగా అలా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఈ విధంగా రెడీ చేసుకొని గ్రీన్ కలర్ది మనం రెడీ చేసుకున్న కోన్ షేప్ ఉంది కదా, దానికి ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అయితే మనం ఇందాక ఏంటంటే వైట్ కలర్ చుక్కలు పెట్టుకున్నాం కదా, ఒక డాట్ దగ్గర ఒకటి ఇది ఈ విధంగా కుట్టేసుకొని మధ్యలో పక్కన ఒక డాట్ వదిలేసి ఆ తర్వాత ఉన్న దానికి ఈ విధంగా పెట్టుకుంటే ఈక్వల్ డిస్టెన్స్లో వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ ఒక దాని దగ్గర పెట్టుకున్నాను కదా, ఒక చుక్క పెట్టుకున్న దగ్గర ఒకటి కుట్టాను, మధ్యలో ఒక చుక్క తెల్ల చుక్క వదిలేసి ఆ తర్వాత ఉన్న డాట్ దగ్గర ఈ విధంగా ఇదిగోండి పైకి ఇలా తీసేసి పైన దారాన్ని ఇలా ముడి వేసేస్తే కిందకి ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇట్లా గట్టిగా రెండు మూడు ముళ్ళు వేసేస్తే ఊడిపోదు దారము. ఈ విధంగా ఇది నేను పైపింగ్ థ్రెడ్ వాడుతున్నానండి. ఇక్కడ ఊలు కానీ ఇంకేదైనా కానీ వాడుకోవచ్చు. పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చుక్క వదిలేసేసి పక్కన ఉన్న డాట్కి ఇదిగోండి ఈ విధంగా గుచ్చుకుంటున్నాను. ఇలా మొత్తం చుట్టూతో కూడా ఒక్కొక్క చుక్క వదిలేసుకొని తర్వాత ఉన్న చుక్క దగ్గర ఈ విధంగా అట్లా అంటే డిస్టెన్స్ ఈక్వల్గా రావటం కోసం నేను ఈ టిప్ చెప్పాను అంతే. మనం అక్కడ డాట్స్ పెట్టుకోకుండా ఇంకేదైనా డిజైన్ గీసుకున్నా ఒకసారి ఈక్వల్ డిస్టెన్స్లో డాట్స్ చిన్నగా మనం ఏదైనా గుర్తు పెట్టుకొని ఆ విధంగా ఎక్కించేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇదిగోండి ఒక రెండు కోన్లు కలిపి పెట్టినది ఉంది కదా ఫస్ట్ రెడీ చేసుకునేది, దాన్ని ఇక్కడ మనం ఫస్ట్ ఎల్లో రెడ్ కోన్ ఉంది కదా దానికి మధ్యలోకి ఎక్కిస్తున్నాను అనమాట. ఇదిగోండి సూదికి సూది దారం తీసుకొని ఆ కోన్లోకి ఇలాగ ఎక్కించేసుకున్నాను. దారం ఎక్కించిన తర్వాత ఇదిగోండి పై వైపుకి లాగేసాను. ఈ విధంగా మొత్తం బయటికి తీసిన తర్వాత ఇక్కడ పైన ముళ్ళు వేసుకుంటున్నాను. ఇది ఎవరైనా ఇంటికి వచ్చి చూసిన వాళ్ళు దీన్ని న్యూస్ పేపర్తో రెడీ చేసాము అంటే అస్సలు నమ్మరండి. ఇది ఆల్రెడీ నేను ఇంతకు ముందు చేశాను, సేమ్ ప్రాసెస్ ఇదే. ఇంకొకటి మా ఇంట్లో చేసి పెడితే వచ్చిన గెస్ట్లు ఇది దేంతో తయారు చేశారు అని అడిగితే అది న్యూస్ పేపరు అంటే అసలు నమ్మట్లేదు అనమాట. అంత బాగా వస్తుంది లుక్. ఇక్కడ నేను వచ్చేసి మామూలు అక్రలిక్ కలర్స్ వాడానండి. అదే గ్లిట్టర్ మెరిసే ఉంటుంది కదా కలరు, అది వేస్తే ఇంకా బాగుంటుంది. దాంతో రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇది ఇలాగా రెడీ చేసిన తర్వాత పైన ముడి వేసేసుకున్నాం కదా, మధ్యలో వచ్చేసి రెండు కోన్లు కలిపినది పెట్టాను. దానికి పైన తర్వాత ఇదిగోండి కింద ఇంకొకటి పేపర్ బీడ్ ఎక్కించుకుంటున్నాను అనమాట. దానికి ఏంటంటే అది కిందికి పైకి కదలకుండా ఉండటం కోసం ఇక్కడ మళ్ళీ ముళ్ళు వేసుకుంటున్నాను చూడండి, గ్యాప్ ఇస్తున్నాను అనమాట కొంచెం కొంచెం. ఇదిగోండి ఈ విధంగా ఇచ్చేసి పైన మళ్ళీ ముడి వేసుకున్నాను. అంటే ఇప్పుడు ఆ పేపర్ బీడు పైకి కిందికి కదలకుండా ఉండటం కోసం ముళ్ళు వేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా మూడు మూడు ముళ్ళు వేసుకోవాలండి. రెండు మూడు ముళ్ళు వేస్తే ఏంటంటే కొంచెం వెడల్పు వస్తుంది కదా, ముడి లావు వచ్చేసి అందులో నుంచి దూరి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి గ్రీన్ దానికి పైనుండి కిందికి ఈ విధంగా పెట్టి లోపల వైపు కూడా మళ్ళీ ఇంకొక బీడ్ పెట్టుకున్నాను నేను, జరిగిపోకుండా ఉండటం కోసం అనమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి ముడి వేసుకుంటున్నాను దానికి. అలా ముళ్ళు వేసేసి ఇదిగోండి ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేస్తే సరిపోతుంది. టోటల్గా ఇదిగోండి మొత్తం అయిపోయింది. పై వైపున హ్యాంగ్ చేయడానికి వీలుగా పెట్టుకోవాలన్నమాట. ఇందాక మనం దారం వదిలేసాం కదా, దాని నుంచి పెట్టుకోవాలి. ఇదిగోండి మొత్తం ఈ విధంగా హ్యాంగ్ చేస్తే పై వైపు నుంచి చూడండి ఎలా ఉందో. పైది వచ్చేసి చుట్టూతా ఈక్వల్గా ఉందన్నమాట. కిందకు వచ్చేటప్పటికి ఏంటంటే కిందది డబల్ వస్తుందన్నమాట హ్యాంగింగ్. పైన ఈక్వల్గా ఉండే హ్యాంగింగ్ కిందకు వచ్చేటప్పటికి పైనుంచి కిందకి ఇలా క్రాస్గా స్టార్టింగ్ చిన్నది ఉండేసి చివరికి వచ్చేటప్పటికి పెద్దదిగా ఉండేది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. కింద బెల్స్ లాగా ఉంటుంది లుక్. పైకి వచ్చేటప్పటికి పైన ఈక్వల్గా ఉండే విధంగా ఉంటుంది హ్యాంగింగ్. దీని లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. చాలా అందంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెండో ఛానల్ Geetha's Smart World అండి, ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching.